మిత్రులకు శుభోదయం. ఈరోజు ఆధ్యాత్మిక ముఖ్యాంశం మనసే కోవెల. పోరాడే పసిపాపకు తల్లి ఒడే గర్భగుడి, అమ్మే దేవత. వయసు పెరుగుతున్న కొద్దీ ఆ బిడ్డే వివేకవంతుడై తల్లితో పాటు తండ్రి కష్టాన్ని గుర్తిస్తాడు. తన భవితకు దారి చూపే చుక్కానిగా గురువును నమ్మి జీవిత పరమార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. తన వికాసానికి, పెరుగుదలకు తోడ్పడిన పంచభూతాత్మకమైన ప్రకృతిని ఆరాధిస్తాడు. ఆ ప్రకృతికి సాకార రూపమైన భగవంతుడు అతడికి అక్కడ చేరువవుతాడు. విగ్రహారాధనతో ఆ వ్యక్తి తన ఆధ్యాత్మిక ఉన్నతికి ఓనమాలు దిద్దుతాడు. మనసుకు నచ్చినట్లుగా ఆ చిదానంద రూపాన్ని కొలుస్తూ తాపత్రయాల నుంచి విముక్తుడు అవడానికి ప్రయత్నిస్తాడు. అధిభౌతిక, అధిదైవిక, ఆధ్యాత్మికంగా కనపడే ఈ తాపత్రయాల్లో భౌతిక ప్రపంచం వలనో ప్రకృతి వైపరీత్యాల వలనో సగటు మనిషికి ఏర్పడే ఇబ్బందులు మొదటి రెండు. అరిషడ్వర్గాల వల్ల తనకు తాను ఏర్పరచుకున్న ఈతి బాధలు ఆధ్యాత్మిక తాపం కోవకు చెందుతాయి. ఈ తాపమే మనిషిని తన బాధల నుంచి బయటపడే దారుల కోసం దేవుణ్ణి పూజించడానికి ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. అందుకేనేమో కుంతి నిరంతరం కష్టాలలో మునిగిపోయే వరమివ్వమంటూ అలా కృష్ణస్వామిని నిరంతరం తలుచుకునే భాగ్యశాలి అవుతానని తలపోసింది. కలియుగంలో నామస్మరణను మించిన ధన్యోపాయం లేదో అంటారు. ఆ దేవదేవుణ్ణి కృతజ్ఞతాపూర్వకంగా తలుచుకుంటే చాలు వెన్నంటి ఉంటాడని చెబుతున్నాయి పురాణాలు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి అనే అష్టాంగ మార్గం ఆ భగవంతుణ్ణి చేరే సోపాన క్రమం. వీటిలో కనులారా చూసుకున్న భగవద్రూపాన్ని మనసారా నింపుకోవడం ధ్యానానికి సంబంధించిందైతే, ఆ భగవానుడికి తమ స్థాయి భేదాలతో సంబంధం లేకుండా హృదయంలో అర్చన చేసుకోగలగడం ధారణకు చెందుతుంది. మనసును పరమాత్మపై లగ్నం చేసి మనసులోనే ఆ కొండంత మూర్తికి చేసుకోగలిగే పూజే మానసిక పూజ. బంగారు బిందెలతో ఆకాశగంగను తెచ్చి అభిషేకించిన గంగలోని చేప కప్పాల్ ఎంగిలన్నాయి అంటూ వెతలు వెళ్ళబోసుకున్నా అది మానసిక పూజకే చెల్లుతుంది. ఈ విధానం మన మనస్సును ఆ నిరాకారునికి నిజంగా చేరువ చేయగలదు. సర్వకాలాల్లో సంతోష చిత్తంతో, ఏకాగ్రతతో భగవదర్పితమైన మనస్సు కలిగిన వాడు తనకు అత్యంత ప్రియమైన భక్తుడన్నది సాక్షాత్తు శ్రీకృష్ణుడి వచనం.
అందుకే బాహ్యాడంబరాలు లేని ప్రశాంత చిత్తంతో భగవద్రూపాన్ని ధారణ చేయడానికి సాధన చేయాలన్నది శంకరుల ఉద్బోధ. తత్వమసి, సోహం, అహం బ్రహ్మసి వంటి అద్భుత ఉపనిషద్ వాక్యాలను పరిచయం చేసే మార్గమే మానసిక పూజ. జీవాత్మ పరమాత్మల నడుమగల అద్వైత భావనలకు బలం చేకూరుస్తుంది అది. ఆత్మావత్ సర్వభూతాని అంటూ తన లోపల గల దైవాన్ని సమస్త ప్రపంచంలో చూస్తూ ఆధ్యాత్మిక శాంతిని పొందడంలో చేయూత ఇవ్వగలదు. ఆధ్యాత్మిక చింతన అనేది ఎవరికి వారే ఎన్నుకొని ఆ మార్గంలో పయనించే ప్రక్రియ. నదీనాం సాగరో గతిహి అన్న చందాన మార్గం ఏదైనా భగవానుడిపై సంపూర్ణ విశ్వాసంతో చేసే ఏ సత్కార్యమైనా పూజే కాగలదు. సత్యమేవ జయతే. మీ రాజా.